గడిచిన ఐదేళ్లలో ఐపీఎస్ ఐఎస్ఏ మొత్తం వ్యవస్థను నాశనం ఏదో మోటార్ వెహికల్ యాక్ట్ ఎలక్ట్రి ప్రతి దీనికల్ యాక్ట్ ఉంది ఎక్సైజ్ యాక్ట్ ఉంది ఎలక్ట్రిసిటీ యాక్ట్ ఉంది రెవెన్యూ యాక్ట్ ఉంది మున్సిపల్ యాక్ట్ ఉంది మోటార్ వెహికల్ యాక్ట్ ఉంది గడిచిన ఐదేళ్ళు ఈ పోలీస్ ఆ యాక్ట్ పక్కన పెట్టి ప్రతిదానికి వాళ్ళ యాక్ట్ పెట్టి ఈ రోజు గబ్బులు చెప్పింది రోజు వ్యవస్థ బాగలేదు అందుకోసమే చంద్రబాబు నాయుడు మళ్ళీ పాత వ్యవస్థ తేవాలని చెప్పి ఐదు దశల్లో పాటు పడుతున్నాడు మాకు ఒకవేళ ఏసీ వచ్చినాడు ఆయనకు చదువుందేమో కానీ తెలియలేదు మొన్న నాలుగో కింద ప్రెస్ మీట్ పెడతాడు ఆటో అయితే దేర్ ఆర్ నో కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైదీ లోపలికి లోపలికేసేవాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఏస్పీ ఎక్కడా లేడో వాళ్ళు ఇంతవరకు ఏం పొందారా సరే కాకి డ్రెస్ వేసుకొని కనిపించడా ఎవరికన్నా ఏదో పెద్ద స్టైల్ ఐ హెరీ వెల్ అంటూ యువర్ కవర్డ్ నీకు ఎట్లుచ్చారో పోస్ట్ నాకు తెలియదు ఈ అసలు నాట్ ఫిట్ ఫర్ ఎస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి కనిపించా దో నా ప్యాంటు వాళ్ళు ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకుని ఊర తిరుగుతావా గలాట జరుగుతుంటే నువ్వు ఇంట్లో కూర్చొని అంత ఈ ఏస్పీ వస్తాడు ఏసీ ఉంటే పోలీసులు ఎట్ల మంది తెస్తారా ఆడొచ్చి పోయి ఇంట్లో దురుకున్నాడు నువ్వు అనుకుంటానావాన్ నాకు డెబ్బై మూడేళ్ళు నేను ఆ రోజు చూస్తున్నా పోలీసుడు మీ అంత పనికి నేను మీద అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టే టౌన్ లో పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్ గా ఆ ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టబర్ పోతే బయటికి రాలి యూ డోంట్ నో హౌ టు రెస్పెక్ట్ పీపుల్ ఐ వాంట్ మేక్ ఆ కనీసం పదివేల సంతకాలు పెట్టాలనుకుంటారా మీ మీద వంటవా ఐఎమ్ ద బెస్ట్ ఏఎస్పీఆర్ యు ఆర్ ద వర్స్ట్ ఏఎస్పీ ఎవర్ సీన్ నెవర్ సీన్ కాకపోతే నెవర్ సీన్ లైక్ యూ ఫెలో ఐ డోంట్ మైండ్ ఐ యూజ్ లైవ్వేజ్ ఆల్సో ఏం చేసినావు నువ్వు ఏం భయమా ఏం చేస్తావు ఏమే చేయలేవు ఈ కాలం ప్రజలతో మమేకమై ఉంటేనే రాజకీయ నాయకులు కూడా ప్రజలతో మమేకం ఉంటే మాకు సర్వైవల్ ఉంది మీకు కూడా అంతే పోలీస్ అందరూ వీళ్ళు బాగా చదువుకున్నారు దినోద లో అండ్ ఆర్డర్ యు ఆర్ దాస్ వెలో ఎవర్ సీన్ తాడిపత్రి నెవర్ సీన్ లైక్ యూ మళ్ళీ ప్రెస్ మీట్ లో బోధ కూర్చొని ఇష్టమంటే మాట్లాడదావా ఎప్పుడో నీ కథ తెలిసింది తాడిపత్రి జనం బాగుండదు మా ఎస్పీ గారిని పెద్దోళ్ళని చూసి ఊరుకున్నారు తాడిపత్రి ఎవర్ సీట్ పెద్ద గొప్పగా చెప్పుకుంటున్నాం పోలీసుకి నేను వదళ్ళు నిందాం ఒకడు చేసిపోయినాడు ఒక ఏఎస్పీ ఏం పేరు ఇది గట్టి చెప్పండి చైతన్య వాడికన్నా నువ్వు వర్సుకో విల్ నాట్ గెట్ ప్రమోషన్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు ఒక్కరోజున్న పోలీస్ డ్రెస్ లో కనబడుచున్నావా జనానికి ఎప్పుడో ఏ మిలిటరీ మన కలెక్టర్ డ్రెస్ కూడా నువ్వు అదే డ్రెస్ లో పోతావా నీకు అసలు ప్రోటోకాల్ వద్దరా ప్రోటోకాల్ వద్దా

నీవు బుద్ధి నీకు ఏదో దేవుడు పాస్ చేసిన నిండా బాధ పెడతావా ఊర్లో వాళ్ళు బాయి మళ్ళీ అంటావా చూస్తావా రేపు నువ్వు ఛాలెంజ్ చెయ్యి రేపు చూపిస్తా ఈ ఊరు ప్రజలు ఎంత గ్రేట్ గా చెప్తావాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా పాస్ ఐపీఎస్ ఎట్లా పాస్ అవుతావు చెప్తావా यस आई गिविंग एन नोटिस तू यू यू आंसर दैट हमारा सवार ये पुरे केस में पैटला दिले दो ये पुरे एफ जेल में दिले दो नो यू आर एन ड्रेडे मी कार्डेस्टेबल जब ते नेव्स को मी हेड कार्डेस्टेबल जब ते नेव्स को मी एसए गार्ड जब ते नेव्स को मी बी बी सीए गार्ड जब ते नेव्स को यू थिंक यू आर � వచ్చి అక్కడ మీ ఇంటి ముందు వస్తే ఏం గొప్పరాధవు ఏం గొప్ప రాదు యూ రెస్పెక్ట్ యూ రెస్పెక్ట్ సమాజ్ చేస్తాం అదో ఏంటూ డౌంట్ హౌ టు రెస్పెక్ట్ పీపుల్ ఇంటి ముందు వచ్చి పనుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేఖ పెట్టారా నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే రివాల్వల్ బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ ఏమే టు మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో ఏమో ఈ బుద్ధి ఎంత అంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు రా తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పుంది ఒకప్పుడు ఎన్ని ఎన్నిక తొంభై రెండు మున్సిపల్ ఎంపీకి గుది గుదినో రోజులు ఉన్నాయి ఈ బుద్ధి నా భార్య ఓటు నేను వేసుకోవలేని పరిస్థితి మారు ఇక చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యూ విల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీ గారు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగా ఈ ముందు నేను వేసుకున్నా దా నేను వేసుకున్నా రే నీ డ్రెస్ ఉంటే గౌరవం దీనికి లేదరా ఇది జీన్స్ వేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ పొద్దునగల ఆ స్ట్రిప్ వేసుకోలేక ఇవి వేసుకుంటారు అనుకుంటానేమో నీకు దేవుడు ఇచ్చిన వారు కాకి డ్రెస్ ఇంతవరకు తాడిపత్రించడం కాకి చూడలేదు నువ్వు ఏ స్పెట్ ఎవరు కూడా గుర్తించడం రేపు ఉన్నాడే స్వామి ఆ ఒకసారి చూస్తా నీకు అందం ఆ డస్టులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు విషయం అయినట్లు ప్రెస్ మీట్ లో నువ్వు వచ్చినాక తగ్గిదాయా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం వచ్చినా క్రైమ్ రేట్ తగ్గింది ఇది కంటాబంగా చెప్తా లేకపోతే పైన ఐదేళ్ళు డబ్బు పట్టించింది ఇదే పోలీస్ వాళ్ళు కూడా చిన్న చిన్నగా సిస్టమ్ లేక వస్తున్నారు వాళ్ళు సిస్టమ్ లో లేకపోతే రేపు మీ పిల్లలు కూడా బాధపడాల్సి వస్తుంది నేను ఎక్కడో మాట్లాడుతున్నా ఎక్కడో పోయినా నిజంగా నాకు మిలిటరీ